Welcome to THOLIVARTHA news. వార్తలు చదువుతోంది మాధురి.
విశిష్ట అతిథి అనుకోండి, ఈ ఫంక్షన్కు పెళ్లి కొడుకు అనుకోండి, మనందరి నాయకుడు, జాతీయ స్థాయిలో సిడబ్ల్యూసి ఆహ్వానితులు మిత్రులు వంశీచంద్ రెడ్డి గారు మరియు నా సహచర కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, కింద ఉన్నటువంటి వాళ్ళు, పైన ఉన్నటువంటి అందరికీ కూడా నమస్కారం. అందరికీ ఆకలి అవుతుంది, ఎక్కువ సమయం తీసుకోను. వంశన్న, మొదటగా మేము ఈ దే నాకు తెలిసి ఈ దేశంలోనే మొట్టమొదట అభ్యర్థిగా అనౌన్స్ చేయబడ్డ వ్యక్తి మీరు. ఈ మొత్తం దేశంలోనే ఫస్ట్ వ్యక్తి వంశీచంద్ రెడ్డి గారే. అది కొడంగల్లో అనౌన్స్ చేసి సీఎం గారు. అంటే పార్టీ యొక్క ఆది నాయకత్వం, ఢిల్లీ నాయకత్వం మీపై ఉంచినటువంటి నమ్మకానికి, మాపై ఉంచిన ముఖ్యమంత్రి గారు మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రజలను, మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలను, ఓటర్లను ఏదైతే నమ్మకంతో మొదటగా మిమ్మల్ని అనౌన్స్ చేసారో ఆ నమ్మకం వమ్ము కాకుండా పనిచేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి రేవంత్ అన్న గౌరవం నిలబట్టే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా మనం అందరం కూడా తీసుకుంటామని చెప్పి మీ అందరి తరఫున మరి వంశన్నకు మాటిస్తాం. మిమ్మల్ని ఇంత తొందరగా అనౌన్స్ చేసినందుకు పార్టీకి, సీఎం గారికి మరియు ఖర్గే గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ఈ నియోజకవర్గం తరఫున. ప్రత్యేకించి వంశన్నకు మనం చెప్పాల్సిన అవసరం లేదు, మీకు వంశన్న గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. మనం జనరల్గా రాజకీయ కార్యకర్తలు అందరం కూడా కామన్గా అనుభవించే సమస్య ఏంటంటే, నిజంగా కష్టపడడానికి గుర్తింపు లేదన్నా, నిజంగా కష్టపడడానికి గుర్తింపు లేదన్నా అని మాట్లాడుతూ ఉంటాం. వంశన్న ఆయన కళ్ళల్లో, ఆయన మనసులో, ఆయన మెదడులో ఎంత సాఫ్ట్వేర్ ఉందంటే మనిషిని ఒకసారి చూస్తే చాలు, ఇది నిజమంగా పనిచేసినోడా లేకపోతే లక్ష్మణ్ యాదవ్ అంతా మందిని జమ చేస్తే ముందు రోజు నిలబడి అంతా మన పిల్లలే అని చెప్పుకునేటోడా అన్న విషయం ఈజీగా గుర్తించగలిగినటువంటి చాకచక్యం, రాజకీయ అనుభవం, నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తి మన వంశీచంద్ రెడ్డి గారు. కనుక ఈ ఎన్నికల్లో మనం ఎవరం కూడా నిజమైన కార్యకర్తలు ఎవరైనా కూడా భయపడాల్సిన పని లేదు. ధైర్యంగా ఇంతకు ముందు పనిచేసిన దానికన్నా ఎక్కువగా మనం పనిచేద్దాం, ఎక్కువ మెజారిటీ ఇద్దాం. అందుకు మనందరం కూడా మన స్థానిక శాసనసభ్యులు, మన ప్రియతమ నాయకులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు వేసినటువంటి ఏదైతే ఎన్నికల రచన చేస్తారో వారి అడుగుజాడలో నడిచి ఖచ్చితంగా గెలిపిద్దాం. ఆ రకంగా మనందరం పనిచేస్తే మీ అందరి తరపున వారికి నేను చెప్తా ఉన్నా, ఇదే ఉంటుంది సార్. ఒకటే, మేము చాలా కష్టపడ్డాం మహబూబ్ నగర్ అసెంబ్లీలో, మీరు ఢిల్లీలో ఉన్నారు.
ఏఐసిసి కార్యదర్శిగా ఉన్నారు. మహబూబ్నగర్ ఎంత దుర్భరమైన పరిస్థితుల్లో ఉండనో మీకు తెలుసు. ఆర్గనైజేషన్ పరంగా ఎన్ని ఇబ్బందులు పడ్డామో తెలుసు. ధర్నా చేస్తే అడుక్కుంటే పది మంది రాని దినాల్లో కష్టపడ్డ విషయం మీకు అందరికీ తెలుసు. మీరే ప్రత్యక్ష సాక్షులు, మీకు అన్ని తెలుసు. మరి అక్కడి నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చిన ఇవాళ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని పద్దెనిమిది వేల పైచిలుకు ఓటుతో గెలిపించగలిగినామంటే మేము ఎంత కష్టపడ్డామో మా కష్టాన్ని, మా బాధలను గుర్తించాల్సిందిగా మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరి తరఫున మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంటే ఇంతంత కాదన్నా, నాలాంటి వాళ్ళం నేనే ఇప్పుడు ఏదైనా ఉదాహరణ తీసుకుంటే ఎవరి మీద చెప్తే బాధపడతారు. తిడితే భయపడలే, కొడితే భయపడలే, ఇంటికి వచ్చి సంపుతామంటే భయపడలే, మా ఆస్తుల మీద దాడులు చేస్తే భయపడలే, మనం ఎక్కడ పోలే. ఈయనే ఉండి పదేళ్ళు కొట్లాడినాం, పది మంది అయినా ధర్నా చేసినాం, గడబడి చేసినాం. శ్రీనివాస్ గౌడ్కు వ్యతిరేకంగా మాట్లాడడానికి కూడా భయపడే రోజుల్లో మేము మాట్లాడాం, అందరినీ మాట్లాడించినాం. అయ్యే ఓడిపోతాడు ఓడిపోతాడు అన్నటువంటి వాతావరణాన్ని మేము క్రియేట్ చేసినాం. రాజకీయాల్లో ఒక వాతావరణం క్రియేట్ అయిన తర్వాత అందరి రా వారి నాయకత్వంలో ఎన్నికల వ్యూహరచన చేస్తాం. తప్పకుండా మీరు ఆశించిన దానికన్నా ఎక్కువ మెజారిటీతో మిమ్మల్ని గెలిపించే ప్రయత్నం మేము చేస్తాం. మీకు నాకు చెప్పేది ఏంటంటే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మనం గెలిపించినాం, వారి ఎన్నో అధికారం వచ్చింది. ఎమ్మెల్యే స్థాయిలో, రాష్ట్ర ప్రభుత్వం స్థాయిలో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కార్యకర్తలందరినీ ఎవరికి ఏ స్థలం గుర్తింపు కావాలో గుర్తింపు. మనకు అదనంగా వంశాన్ని కూడా గెలుచుకుంటే కొంతమంది మరి ఇంకో ఇంకా పై స్థాయిలో కూడా వారి కార్యకర్తలందరినీ కూడా న్యాయం చేసే అవకాశం ఉంటది. కనుక మనం ఖచ్చితంగా అన్న గౌరవం కష్టపడాలి. ఈ ఎండలున్నా ఏమున్నా సరే మనం అందరం కూడా జాగ్రత్తగా సమయం ఇచ్చి ప్లాన్డ్ గా పనిచేసి గెలిపించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి ఈ నియోజకవర్గం తరఫున ఈ నియోజకవర్గంలో కష్టపడి పనిచేసే కార్యకర్తల తరఫున వంశన్నకు మరియు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి ఇద్దరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలికి పూసిన కాడ గువ్వ గుడ్లు పెట్టినట్టు వచ్చి అంతా నేనే చేశాను చెప్పుకునే మీ నాలెడ్జ్ మీరు కనుక ఆ గుర్తింపుతోనే ముందుకు పోతే ఇంకా భవిష్యత్తు మంచిగా ఉంటది. మీ భవిష్యత్తు, మా భవిష్యత్తు, పార్టీ భవిష్యత్తు అంతా కూడా మంచిగా ఉంటది అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మహబూబ్ నగర్ నియోజకవర్గంలో మీరు ఆశించిన దానికన్నా ఎక్కువ మెజారిటీ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి తరఫున నేను సార్కు మాటిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్. Thank.